మామూలు చపాతీలకు బదులు మంచి ఫ్రెష్గా ఉండే మునగాకుతో మంచి హెల్తీ అయిన మునగాకు చపాతీలు చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా గోధుమ పిండి, అల్లం తురుము, తరిగిన పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, వాము, నూనె, మునగాకు వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి పది నిమిషాల తర్వాత పిండిని సమంగా ఉండలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత చేసి పెట్టుకున్న ఉండని పొడి పిండితో డస్ట్ చేసుకుని రోలింగ్ సర్ఫేస్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీల్ని నెమ్మదిగా సమంగా ఒత్తి చేసుకోవాలి. ఇప్పుడు తవా వేడి చేసి వేడైన తర్వాత చపాతీ వేసి కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకు తిప్పి కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత కొద్దిగా నూనె గాని నెయ్యి గాని వేసుకుంటే మన munagaku chapati రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా మంచి సైడ్ డిష్తో కానీ పచ్చడితో కానీ రైతాతో కానీ పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.